Apple మీ డాడీకి చెప్తా నేను, గిట్ల గిట్ల కొడతా నిన్ను. ఆపిల్ డాడీకి చెప్పి చెప్తా. చెప్పన్నా? పప్పకు చెప్పనా?
జరగకూడదు నేను చేస్తా.
ఆ? ఏమని చెప్పాలి? వాళ్ళు బెదిరించిర్రా? నువ్వు నువ్వే బెదిరిస్తాను వాళ్ళను. ఎవరి గురించి చెప్పాలి
నువ్వే అంటే
ఇప్పుడు? ఎవరి ఇప్పుడు ఎవరు ఎగ్గులే పెట్టిర్రు? నువ్వా అంటే
గిట్ల దాన్ని మూస్తాను నువ్వు అయినా.
ఆంటీ ఆంటీ అన్నదా, నువ్వు అన్నవా? చెప్పు. ఆ? వాళ్ళే అన్నారా? మీ మమ్మీ ఉన్నది ఇంటికాడ, ఏం చేస్తాంది? ఆ? గుద్దుతావు మమ్మీని? మమ్మీ గుద్దుతుందా నన్ను? నన్ను ఎందుకు గుద్దుతుంది? ఆ? డాడీ గుద్దుతాడా? అది ఇల్లు ఎవరిది అనుకుంటాను? నీది కాదు, మా పెద్దమ్మోళ్ళది. నీది కాదు అది ఇల్లు, మా పెద్దమ్మోళ్ళది అది.
పెద్దమ్మల ఇల్లు.
చెప్పు. ఇగో గిట్ల ముక్కు కోస్తా, నీ ముక్కు గిట్ల కోస్తా, నీ ముక్కే కోస్తా గిట్ల గిట్ల కియ్య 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 కోసుకొని తింటా. చీ. ఆ? ఏం కోస్తావు? నన్ను కోస్తావా నువ్వా? నీకు ఎగ్గు ఎగ్ ఎవరు పెట్టిర్రు ఇప్పుడు? ఎగ్ ఎవరు పెట్టిర్రు నీకు? మమ్మీకి చెప్తావా? ఏమని? మీ మమ్మీని గుబిలి గుబిలి అని గుద్దుతా నేనే.
నేనే గుద్దుతా,
నన్ను గుద్దది మీ మమ్మీ, నన్ను ఏమన్నది?
నేనే గుద్దుతా,
మీ మమ్మీ నన్ను ఏమన్నది?
గుద్దుతా గుద్దుతా.
నీకెవరు ఇష్టం చెప్పు. చిన్న మేడం ఇష్టమా, నేను ఇష్టమా? నీకెవరు ఇష్టం? చిన్న మేడం ఇష్టమా, పెద్ద మేడమా? ఆ? చిన్న మేడమా నీకా? నాకు కాదు, నీకెవరు ఇష్టం? నీకెవరు ఇష్టం చెప్పు. చిన్న మేడమా, పెద్ద మేడమా? ఉం? ఆ? మీ చిన్న మేడం మిమ్మల్ని ఇద్దరిని ఇప్పుడు బా ఇంట్లోకే బల్లెకే వెళ్ళగొడతావు. ఆ? ఏంటిది లొల్లి పెడుతుంది? నువ్వు లొల్లి పెడతాన్నావు నువ్వు, నేను కాదు.
ఆ? ఎక్కడన్నా నేను ఇప్పుడు పంచాయతీ పెడతా ఆగు. ఇప్పుడు పెట్టానా పంచాయతీ? పెట్టానా? చిన్న మేడం మీద నీ మేడం మీద పెడతావు. పెట్టానా? మీ ఇద్దరి మీద పెడతా ఆగు. ఇప్పుడు చిన్న మేడం నేను ఇప్పుడు ఇక్కడికి చింతకాడికి పిలిచి జెండకాడికి పిలిచి పంచాయతీ పెడతావు. పెట్టానా? ఆపిల్,
జరగరా,
ఓ ఆపిల్,
జరుగురా జరుగు.
అది పక్కనే పెట్టరా అన్న. ఇటు చూడు, డ్యాన్స్ చేస్తావు నువ్వు? డ్యాన్స్ చేస్తావా?
చేస్తాం.
ఎట్లా చేస్తావు చెప్పు. అట్లా అట్లా ఎగురుతావు. మొన్న దసరాకి ఎగిరినావా? సద్దుల పండుగ ఎగిరినావా? ఎట్లా ఎగిరినావు? అప్పుడు ఎగిరినావా? ఏం పాటకి ఎగిరినావు?
గురు గురు
సత్తు పెట్టిందా మీ అమ్మమ్మ? నువ్వు అమ్మమ్మల ఇంటికన్నా నానమ్మల ఇంటికన్నా? నానమ్మ ఇంటికన్నా. అమ్మమ్మల ఇంటికి పోయినావట కదా మొన్న.
నేను అనుభవించ గుర్తు రాలే.
ఇంకా ఏడ్చిండు ఇవాళ.
ఆ? నేను బెదిరిస్తే నన్నే బెదిరిస్తాంది
వస్తుంది.
వీళ్ళ స్కూల్కి రానంటే ఇక స్కూల్కి రానంటే ఇక ఇగో ఆ దీపాలు మొత్తం
ఈమె. ఆగు, నేను మీ ఇంటికి పోయి అన్నీ తెచ్చుకుంటా ఆగు. ఆమ్ ఆపిల్, ఓ ఆపిల్, ఆపిల్ ఇప్పుడు బాగా బిజీలు ఉన్నది ఆగు.
తీసి కింద పెట్టిండట.
Apple, apple, apple.
వినది.